అండి, welcome to our channel. ఈరోజు సండే స్పెషల్ నేను ఎగ్ బిర్యానీ చేశానండి. ఎలా చేశానో ఈ వీడియోలో చూసేయండి. పదండి చూసేద్దాం.
ముందుగా నేను ఒక గ్లాస్ బాస్మతి రైస్ని తీసుకున్నాను. అలాగే ఒక గ్లాసు మామూలు రైస్ని తీసుకున్నాను. ఈ రెండింటిని మిక్స్ చేసి నేను ఎగ్ బిర్యానీ అయితే చేస్తున్నానండి. ఇలాగ చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు ఈ రెండు రైస్ మిక్స్ చేస్తే నాకు ఈ గిన్నె నిండా వచ్చాయండి రైస్. ఇప్పుడు ఒక గిన్నెలోకి రైస్ వేసి రెండుసార్లు బాగా శుభ్రంగా కడగాలి. చూడండి, ఇలాగా నేను రైస్ని కడిగి నానబెట్టుకున్నానండి. ఒక హాఫ్ అన్ అవర్ రైస్ని నానబెట్టుకోవాలి. ఇప్పుడు మిగతా ప్రాసెస్ చూసేద్దాం.
ఎగ్స్ కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను డజన్ ఎగ్స్ని తీసుకొని బాయిల్ చేశాను. ఇలాగా ఘాట్లు పెట్టుకోవాలి ఎగ్స్కి. ఇలాగా ఘాట్లు పెట్టుకోవాలి. ఇలాగా రెండు వైపులా పెట్టుకోవాలి. అన్ని ఎగ్స్కి ఇలానే ఘాట్లని పెట్టుకోవాలండి. ఇలాగా ఘాట్లు పెట్టుకుంటే మసాలా మొత్తం ఎగ్స్లోకి వెళ్ళి ఎగ్స్ చాలా రుచిగా ఉంటాయండి. తినేటప్పుడు చాలా బాగుంటాయి. ఇలాగా అన్ని ఎగ్స్కి ఘాట్లని పెట్టుకోవాలి. వెలిగించుకోవాలి. డేక్షా పెట్టి ఆయిల్ని వేసుకోవాలి. హీట్ అయిన తర్వాత ఇందులోకి ఎగ్స్ వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఆయిల్ హీట్ అయింది. ఇప్పుడు ఇందులోకి ఎగ్స్ని వేసుకోవాలి. దూరంగా ఉండు. ఇందులోకి ఉప్పు, కారం, పసుపుని వేసుకోవాలి. లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ కదపకూడదు. ఎగ్స్ ఎక్కువ కలిపితే విరిగిపోయే ఛాన్స్ ఉంది కదా, అందుకనే ఎక్కువ కదపకుండా ఇలాగా డేక్షనే పట్టుకొని ఇలాగా చేస్తే ఈవెన్గా ఫ్రై అవుతాయి. అస్సలు విరిగిపోకుండా మంచిగా ఫ్రై అవుతాయి. చూడండి, ఫ్రై అయిపోయే ఎగ్స్ ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలాగా ఒక ప్లేట్లోకి తీసుకొని కాసేపు పక్కన పెట్టుకుందాం. మళ్ళీ ఇదే ఆయిల్లోకి బిర్యానీ స్పైసెస్ని వేసుకోవాలండి. కొద్దిగా చెక్క, లవంగాలు, కొద్దిగా బిర్యానీ ఆకు, సాజీరా, బండ పువ్వు, స్టారు, ఒకటి అనాస, రెండు ఇలాచీలని వేసుకోవాలి. ఇప్పుడు వీటిని కాసేపు ఫ్రై చేసుకోవాలి.
రెండు పెద్ద సైజు ఆనియన్స్ని కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే మూడు పచ్చిమిర్చిలని కట్ చేసి ఇందులోకి వేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ బ్రౌన్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఓకే, ఇంకా ఫ్రై అవ్వాలి. చూడండి, ఉల్లిపాయలు ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులోకి ఫ్రెష్గా నూరిపెట్టిన అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేస్తున్నానండి. ఇందులోకి రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసానండి. ఇప్పుడు పచ్చి వాసన పోయేంత వరకు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఫ్రై చేసుకోవాలి. చూడండి, అల్లం పేస్ట్ చక్కగా వేగిపోయింది. నాలుగు టమాటాలని కట్ చేసి ఇందులోకి వేస్తున్నాను. టమాటాలు మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొత్తిమీర, పుదీనాని రెండుసార్లు బాగా శుభ్రంగా కడిగి కట్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు వీటిని కూడా ఇందులోకి వేసుకోవాలి. వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి, టమాటా చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి ఇందులోకి హాఫ్ స్పూన్ పసుపు, రెండు స్పూన్ల కారం, రెండు స్పూన్ల ధనియాల పొడి, రుచికి తగినంత ఉప్పుని ఇందులోకి వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి. అలాగే కొద్దిగా గరం మసాలాని వేసుకోవాలి. వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు పెరుగుని వేస్తున్నానండి. ఒకసారి బాగా కలుపుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఇందాక ఎగ్స్ని ఇందులోకి వేసుకోవాలి. ఉడికి రెండు నిమిషాల పాటే ఫ్రై చేయాలండి ఇలాగా, ఎందుకంటే ఈ మసాలా మొత్తం ఎగ్స్కి పట్టాలి కాబట్టి ఇలాగా చేయాలి. మళ్ళీ వాటర్తో పాటు వేస్తే ఎగ్స్ అనేది పగిలిపోతాయి కదా, వాటర్లో మిక్స్ అయిపోతాయి. అందుకైనా ఇలా మసాలా పట్టే ఒక ఫైవ్ మినిట్స్ ఇలాగ వేస్తే సరిపోతుంది.
ఇలాగ వేసిన తర్వాత లైట్గా కలుపుకోవాలి. ఒక రెండు నిమిషాల పాటు ఇలాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఒక ఐదు నిమిషాల సేపు ఇలాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఎగ్స్ని తీసుకొని మళ్ళీ ప్లేట్లోకి వేసుకోవాలి. ఎగ్స్కి ఫ్లేవర్, మసాలా ఫ్లేవర్ పట్టడం కోసం మాత్రమే అండి ఇలాగా, లేకపోతే డైరెక్ట్గానే వేసుకోవచ్చు లాస్ట్కు, ఎందుకంటే మసాలా పడితే బాగుంటుంది కదా అని ఇలాగా చేస్తున్నాను. చూడండి, ఇలాగా ఎగ్స్ని మొత్తం ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వాటర్ని వేసుకోవాలి. ఈ గిన్నెతో నేను ఒక గిన్నె రైస్ని తీసుకున్నాను. ఇప్పుడు ఒక గిన్నె వాటర్ వేస్తున్నాను. ఇప్పుడు మరొక హాఫ్ గిన్నె వాటర్. ఇందాక మనం ఒక గిన్నె వాటర్ వేసాం కదా, ఇప్పుడు ఇంకో హాఫ్ గిన్నె వాటర్ని వేస్తున్నాను. ఇప్పుడు ఎసురుని కాగనివ్వాలండి. ఎసురు కాగిన తర్వాత ఉప్పు కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకోవాలి. ఇప్పుడే తక్కువ అయితే ఇప్పుడే వేసేసుకోవచ్చు. మనం రైస్ ఉడికిన తర్వాత వేస్తే బాగోదు కాబట్టి కొంచెం ఎసురు మరిగినాక చెక్ చేసుకోవాలండి ఉప్పు. ఇప్పుడు మూత పెట్టి మరగనిద్దాం. ఒక ఫైవ్ మినిట్స్ వెయిట్ చేద్దాం. ఇందులో ఎగ్ బిర్యానీలోకి నేను కాంబినేషన్గా గోంగూర చట్నీని చేస్తున్నానండి. ఈ గోంగూర చట్నీ రైతాతో తింటే చాలా బాగుంటుందండి. ఈ గోంగూర చట్నీ ఎలా చేయాలో నేను మరొక వీడియోలో చూపిస్తాను. సింపుల్గా చేసుకోవచ్చండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే ఈ చట్నీ ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది టేస్ట్. నేను మరొక వీడియోలో ఈ గోంగూర చట్నీ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. చూడండి, ఎసురు చక్కగా ఉండు చూడండి ఎసురు చక్కగా కాగిపోయింది. ఇప్పుడు ఉప్పు చెక్ చేసుకుందాం. ఇలా ఉన్నప్పుడే కొంచెం ఉప్పు చెక్ చేసుకోవాలి. కరెక్ట్ సరిపోయిందండి ఉప్పు. ఇప్పుడు ఇందులోకి ఇప్పుడు రైస్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఇందులోకి రైస్ని వేసుకోవాలండి. వాటర్ మొత్తం వంపేసుకొని రైస్ని ఇందులోకి వేసుకోవాలి. చూడండి, రైస్ వేసి హై ఫ్లేమ్లో పెట్టుకొని రైస్ని ఉడకనివ్వాలి. మూత పెట్టుకొని రైస్ని ఉడకనివ్వాలి.
మీడియం ఫ్లేమ్ మీద రైస్ని ఒక పది నిమిషాల సేపు మూత పెట్టుకొని ఉడకనివ్వాలి.
చూడండి, రైస్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికాయి, ఇంకో ఫిఫ్టీ పర్సెంట్ రైస్ని ఉడకనివ్వాలి.
చూడండి, ఇలాగా కొద్దిగా వాటర్ ఉన్నప్పుడే ఇందులోకి కొద్దిగా గరం మసాలాని వేసుకోవాలి.
మీడియం ఫ్లేమ్ పెట్టుకొని రైస్ని ఉడకనిద్దాం.
అలాగే ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని వేసుకోవాలి. అలాగే పైనుంచి కొద్దిగా పుదీనాని వేసుకోవాలి.
లో ఫ్లేమ్ పెట్టుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాల సేపు దమ్ చేసుకోవాలి. చూడండి, ఒక ఐదు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. ఎగ్ బిర్యానీ చక్కగా దమ్ అయిపోయింది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, గుమగుమలాడిపోతుంది ఎగ్ బిర్యానీ. మీరు కూడా ఒకసారి ఇలాగ ట్రై చేసి చూడండి.